నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. ఒకవైపు ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంటే పాకిస్తాన్కి మరోవైపు నుంచి బలూచిస్తాన్ సెగదలుగుతుంది. ఎప్పుడు భారతదేశంతో పాకిస్తాన్కి గొడవ జరిగినా, Pakistan ఎప్పుడు భారత్తో పెట్టుకున్నా కూడా ఆ Pakistan ఇంకో ముక్క సపరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో మనం చూసాం, 1971 టైంలో ఇండో పాక్ వార్ జరిగినప్పుడు Pakistan ఈస్ట్ పీస్ అంటే ఈస్ట్ Pakistan ఉన్నటువంటి ఒక ముక్క బంగ్లాదేశ్గా మారింది. ఇప్పుడు బలూచిస్తాన్ రూపంలో Pakistan మరో ముక్క అవ్వబోతోంది. దీనికి సంబంధించి పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతున్న వేళ ఆపరేషన్ సింధూర్ భారత్ చేస్తుంటే మరోవైపు బలూచిస్తాన్ వాళ్ళు ఒక ఆర్మీ, Pakistan ఆర్మీ దాదాపు 14 మంది ఆర్మీ జవాన్లు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ని బలూచిస్తాన్లో Pakistan సరిహద్దు బలూచిస్తాన్కి సంబంధించి బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ ఆ Pakistan ఆర్మీ వెళ్తున్న 14 జవాన్లు వెళ్తున్నటువంటి ఆ వెహికల్ని పేల్చడం జరిగింది. దీనికి సంబంధించి ఆ వీడియో విజువల్స్ మనకి ఇక్కడ ఉన్న వీడియో ప్లే చేయదు కాబట్టి వాళ్ళ 14 మంది ఆర్మీ జవాన్లు, Pakistan ఆర్మీ జవాన్లు వెళ్తున్న వెహికల్ని బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ పేల్చడం జరిగింది. చూద్దాం వార్త. బిఎల్ఏ దెబ్బకు ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయిన Pakistan సైన్యం. ఇటు భారత సైన్యం అటు బులచి ఆర్మీ అటాక్తో Pakistan కకలవికలమవుతుంది. భారత్తో కయ్యానికి కాలు దువ్వుతూ పాక్ సైన్యం రంగంలోకి దిగగానే అనూహ్యంగా బలూచిస్తాన్ రూపంలో ఆ దేశానికి మరో సవాల్ ఎదురైంది. క్వేటా, హజారా నగరాలపై బిఎల్ఏ కాల్పులు జరిపింది. క్వేటాలో Pakistan సైనిక స్థావరాలపై వరుస దాడులు జరిగాయి. ఇక బలూచిస్తాన్లో మూడింట ఒక వంతును స్వాధీనం చేసుకున్నట్లు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. ఇక Pakistan పోస్టులను వదిలి Pakistan సైన్యం పారిపోయిందని బిఎల్ఏ తెలిపింది. Pakistan సైన్యం తన స్థావరాన్ని వదిలి పారిపోయిందని బిఎల్ఏ పేర్కొంది. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ ఆనుకొని ఉన్న ప్రాంతాన్ని ఆక్రమించినట్లు బిఎల్ఏ పేర్కొంది. ఇందులో పాకిస్తాన్లోని అనేక ప్రాంతాలలో అత్యవసర పరిస్థితి లాంటి పరిస్థితి నెలకొంది. ప్రజలు తమ ఇళ్లలోనే ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. మస్తూంగ్, లకీలాలో Pakistan సైన్యంతో పాటు దాని మిత్రదేశాలపై 6 వేర్వేరు దాడులు నిర్వహించనున్నట్లు బిఎల్ఏ తెలిపింది. ఈ దాడిలో Pakistan సైన్యం దాని నిఘా, కమ్యూనికేషన్ టవర్లను లక్ష్యంగా చేసుకొని రిమోట్ కంట్రోల్డ్ ఐఈడీలు, ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైడ్లను, ఐఈడీలను ఉపయోగించి దాడి చేసినట్లు తెలిపింది. గురువారం తెల్లవారుజామున 4 గంటలకు జమ్రాన్లోని ధంగ్ ప్రాంతంలో Pakistan ఆర్మీకి చెందిన లోడ్ డిస్పోజబుల్ స్క్వాడ్ BDS సైనికులను లక్ష్యంగా చేసుకున్నట్లు బలోచ్ లిబరేషన్ ఆర్మీ తెలిపింది. ఇక బిఎల్ఏ ప్రకారం ఒక సైనిక అధికారి అక్కడికక్కడే మరణించాడు. Pakistan ఆర్మీకి చెందిన అనేక స్థానాలపై అనేక గ్రెనేడ్లను విసిరిందని, అనేక మంది సైనికులను చంపామని బిఎల్ఏ పేర్కొంటుంది.
ఇక బలూచ్ మిషన్ మ్యాన్ ఇప్పటికే స్థానిక ప్రజలకు కీలక సూచనలు చేశారు. ఆక్రమణ దళాలకు Pakistan ఆర్మీ ఎటువంటి సహాయం అందించకుండా ఉండాలని స్పష్టం చేసింది. అంటే ఇప్పటికే బలూచిస్తాన్ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. Pakistan ఆర్మీని ఎట్టి పరిస్థితిలో సపోర్ట్ చేసే అవకాశం కూడా లేదు. ఇక గతంలో Pakistan సైన్యం ఫ్రంటియర్ కార్ప్స్ ప్రధాన కార్యాలయాన్ని సాయుధ వ్యక్తులు లక్ష్యంగా చేసుకున్నారు. ఇక క్వేటాలోని జంగల్ బాగ్లోని కమ్రానీ రోడ్లోని Pakistan army captain Safar Khan check పోస్ట్ను గుర్తు తెలియని వ్యక్తులు లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. ఆ తర్వాత అనేక పేలుళ్లు సంభవించాయి. ఇక గురువారం రాత్రి Pakistan జమ్మూ, పఠాన్కోట్, ఉదంపూర్ సహా అనేక సైనిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడానికి ప్రయత్నించింది. దీనిని భారత్ వైమానిక రక్షణ వ్యవస్థ భగ్నం చేసింది. దీని తర్వాత భారతదేశం ప్రతీకారం తీర్చుకుంది. ఇస్లామాబాద్, లాహోర్ నుంచి కరాచీ వరకు ప్రతీకార చర్యలతో Pakistan గజగజ వణికిపోయింది. ఒకవైపు ఇండియా టార్గెట్ చేస్తుంటే మరోవైపు బలూచిస్తాన్కి చెందినటువంటి లిబరేషన్ ఫ్రంట్ ఏదైతే ఉందో అది పాకిస్తాన్ని టార్గెట్ చేస్తుంది. పాకిస్తాన్కి సంబంధించి బలూచిస్తాన్ ఇది మే అయిపోయింది కాబట్టి జూన్ 1న వాళ్ళు అధికారికంగా బలూచిస్తాన్ ఒక దేశంగా ప్రకటించుకునే అవకాశం ఉంది. ఇక గురువారం ఉదయం బలూచ్ ఏర్పాటువాదుల దాడుల్లో 14 మంది Pakistan సైనికులు ప్రాణాలు కోల్పోయారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని బొలాన్, కేచ్ ప్రాంతాల్లో జరిగిన రెండు వేర్వేరు దాడులకు బలోచ్ లిబరేషన్ ఆర్మీ బాధ్యత వహించినట్లు ప్రకటించింది. 2 వారాల కిందట ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. పాక్ సైనిక వాహనాన్ని BLA పేల్చేయడంతో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. సో మొత్తానికి కూడా బలూచిస్తాన్ పాకిస్తాన్ని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే ప్రసక్తే లేదని అనిపిస్తుంది. ఇటువైపు భారత్ దాడి చేస్తుంటే అటువైపు బలూచిస్తాన్ పాకిస్తాన్పై దాడి చేస్తుంది. చూడాలి ఏం జరుగుతుందో.